Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే క్రిస్పీ క్రిస్పీ nuvvuluchegodi అండి. బయటను కొంటే ఈ chegodi అయితే కనుక ఒక ఆయిల్ స్మెల్ వచ్చేస్తుంది కదా, అలాంటి స్మెల్ ఏమీ లేకుండా ఈజీగా సింపుల్ వేలో ఒక్క నువ్వు గుంజు కూడా బయటకు ఆయిల్లోకి రాకుండా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నానండి. దానికోసం అయితే కనుక ఫస్ట్ ఒక బౌల్ పెట్టుకొని ఒక జల్లెడ పెట్టుకున్నాను. ఇందులో ఎందుకు అంటే పిండి జల్లెడి ఒక గ్లాసు రైస్ ఫ్లోర్ వేసి జల్లెడ పట్టుకోండి. ఏమైనా ఇలాగ ఏమైనా ఉంటే కనుక బయటకు వచ్చేస్తాయి. అలాగే అందులో ఒక్క పావు గ్లాస్ అయితే కనుక మైదా పిండి వేసుకోండి. మైదా ఎందుకు అంటే ఆ నువ్వుల్ని స్టిక్కీ స్టిక్కీగా చేస్తుందండి. ఒక్క రైస్ ఫ్లోర్తో అయితే కనుక నువ్వులు అనేవి బయటకు వచ్చేస్తాయి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని ఎంతైతే పిండి తీసుకున్నామో అంత వాటర్ అనేది తీసుకోవాలి. ఒక గ్లాసు పావు వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకున్నాక ఇందులో టేస్ట్కి తగ్గ కారం వేసుకోవాలి. పిల్లలకు కాబట్టి కొంచెం కారం అనేది తగ్గించి వేసుకుంటున్నానండి. పెద్దవాళ్ళకైతే కనుక కొంచెం కారం వేసుకోండి, టేస్ట్ అనేది బాగా ఉంటుంది. అలాగే ఇందులో అయితే ఒక స్పూన్ ఆయిల్, అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసేసి బాగా ఇవి వాటర్ అనేది రోల్ బాయిలింగ్ అయ్యేంత వరకు ఉంచాలి. ఇలా రోల్ బాయిలింగ్ అవుతున్నప్పుడు ముందుగా వేసుకు కలిపి పెట్టుకున్నాం కదా పిండి, మైదా పిండి అలాగే బియ్యం పిండి, ఆ పిండిని వేసేసి ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేయాలి. ఇలా స్టవ్ ఆఫ్కున్న తర్వాత ఇందులో ఉండలేమీ లేకుండా ఈ పిండి మొత్తం బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. నేను చెప్పే క్వాంటిటీనే వాటర్ వేసుకుంటే కనుక మీకు అస్సలు ఎక్కువ కానీ తక్కువ కానీ అవ్వకుండా కరెక్ట్గా సరిపోద్దండి. ఇలా ఒకవేళ మరీ గట్టిగా అనిపిస్తే కనుక కలుపుకునేటప్పుడు చెయ్యి అనేది తడి చేసుకొని కలుపుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసి కిందకి దించేసి ఒకసారి ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీనిని మూత పెట్టేసి ఒక ఒక టెన్ మినిట్స్ అయితే కనుక పక్కన పెట్టేయండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే ఆ మొత్తం పిండి అంతా బాగా కలిగిసిపోయి మనకి చెగోడీలు అనేవి పేలిపోకుండా అలాగే టేస్టీగా గుల్లగా వస్తాయండి. ఆయిల్ అనేది అస్సలు పీల్చుకోకుండా వస్తుంది. ఇలా టెన్ మినిట్స్ అయినాక దీనిని మనము చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలాగా బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత గుల్లగా వస్తాయి. చూసారు కదా, పది నిమిషాల తర్వాత పిండి ఇలా ఉంది. దీనిని చెయ్యి కాస్త తడి చేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ ఉండలో నుంచి చిన్న చిన్న ఉండలుగా సెపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకోవడం వల్ల ఏంటంటే చెగోడీలు అనేవి ఈజీగా పాముకోవచ్చండి. వేరే వాళ్ళు ఎవరైనా ఒకరు సహాయం ఉంటే కనుక, హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే కనుక ఈజీగా అయిపోద్దండి. లేదు అనుకుంటే ఒక్కరం కూడా ఈజీగానే చేసుకోవచ్చు. నేను వీడియోలో చూపించిన విధంగా బాల్స్ అన్నింటినీ ఒక వాయికి సరిపడా బాల్స్ని అయితే ఫస్ట్ రెడీ చేసుకొని వీటిని అయితే కనుక వీడియోలో చూపించిన విధంగా nuvvuluchegodi అనేది రెడీ చేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి. ఈ నువ్వులను అయితే కొంచెం పీట పైన వేసుకొని మనం ముందుగా పాము పెట్టుకున్నాం కదా ఉండని, ఆ ఉండనైతే వేసేసి దీనిపైన బాగా ప్రెస్ చేస్తూ పామాలి. ఇలా ఒత్తడం వల్ల ఏంటంటే నువ్వులు అనేవి బయటికి రాకుండా ఆ మనకి చెగోడికి బాగా అతుక్కుని ఉంటాయండి. ఆయిల్లో వేసినా కానీ బయటికి రావు. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఎన్ని చెగోడీలు అయితే ఒక వాయికి ఎన్ని సరిపోతాయి అన్నీ అయితే కనుక రెడీ చేసుకుంటున్నాను.
అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీ అయితే కనుక పిల్లల snackesకి అయితే చాలా చాలా బాగా ఉపయోగపడుతుందండి. పిల్లలనే కాదు, చేసి పెట్టారు అంటే కనుక పెద్దవాళ్ళే ముందు ఖాళీ చేసేస్తారండి. ఈ nuvvuluchegodi అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఇంట్లో చేస్తున్నాం కాబట్టి ఎటువంటి ఆయిల్ స్మెల్ లేకుండా చాలా హెల్తీగా అయితే కనుక రెసిపీని రెడీ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఒక వాయికి సరిపడా రెడీ చేసుకున్నాను. అలాగే ఈ లోపైతే డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ అయితే బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వన్ బై వన్ వేసేసుకోవాలి. ఈ chegodi అనేది కాస్త మందంగానే ఉంటుందండి. అలా ఉంటేనే nuvvuluchegodi అనేది టేస్ట్ బాగుంటుంది. అందుకని కాస్త మందంగా చేసుకున్నాను. ఈ మందంగా చేసుకున్న చెగోడీలు ఎన్నైతే కళాయికి పడతాయో అన్నీ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత పైకి తేలేంత వరకు ఉన్న తర్వాత అప్పుడు మనకు చెగోడీలన్నీ పైకి వచ్చేసాయి కదా, ఇప్పుడు గరిటతో అటు ఇటు తిప్పుకుంటూ ఈవెన్గా రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్లో అస్సలు నువ్వులు అనేది బయటికి రాలేదు కదా, రావండి, అతుక్కునే ఉంటాయి. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. పండగలకు కానీ లేదంటే పిల్లల స్నాక్స్ కానీ రెడీ చేయండి, ఇంటిల్ల పాది బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఫైనల్లీ ఈ కలర్ వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత సర్వ్ చేసుకోండి. ఫైనల్లీ మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది. Ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. బాయ్.